మీరు కూడా ట్రై చేసారా ఫోర్ ఏఎం బిర్యానీ?
ఇది ఎందుకు నా లడ్డు చేతి ఎలా ఎట్టే ఎందుకు? యాక్చువల్గా టైం వచ్చి ఇప్పుడు టెన్ టు సిక్స్ అయింది. సో మేము వెళ్ళేటప్పటికి చూడాలి అసలు రెండు ఉంటాయి లేవో. ఒకటి వచ్చి మనకి ఎఫ్ స్క్వేర్ పైన, ఇంకొకటి ఏమో ఆర్టీఓ ఆఫీస్ రోడ్లో ఉంది. రెండు చూద్దాం, రెండిట్లో ఏది బెస్ట్ అన్నది. నేను ఆల్రెడీ ఒక దిక్కున ట్రై చేసినప్పుడు మటన్ చేశాను. ఇప్పుడు రెండు టికెన్ చికెన్ చేద్దాం అనుకుంటున్నాను. సారీ, చికెన్ బిర్యానీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. సో ట్రై చేసి చూద్దాం ఏది బెస్ట్ అన్నది. సో చూద్దాం. నేను కంపారిజన్ వీడియోస్ చాలామంది చేయమన్నారు, అది చికెన్ బిర్యానీ ఏది బాగుంటుంది అన్నది. సో నేనైతే ట్రై చేస్తున్నాను. సో పొద్దునే లెగితే ఇంతమంది కూడా లెగుతారు, నేనైతే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో చూద్దాం. ఇదే మన చిట్టిబాబు వచ్చేసి నా బిర్ నా బైక్ ఎప్పుడు చూ సారీ ఇదే నా బైక్. సో దీని పేరు చిట్టిబాబు, ఎప్పుడు చూడలే కదా మీరు. My favourite bike ఇది. మామ మీలో ఎవరైనా ఫోర్ ఏఎం బిర్యానీ ట్రై చేస్తే మీకు ఏది బెస్ట్ అనిపించిందో చెప్పండి. కాకినాడలో అసలు బేసిక్గా టైంలో తినకూడదని అంటారు, కానీ మనం చేసే పనులన్నీ ఇలా ఉంటాయి కాబట్టి చూద్దాం. నాకు డౌట్ లేట్ అయిపోయింది కాబట్టి రెండిట్లో చోట ట్రై చేసేటికే అయిపోద్ది అనుకుంటున్నాను, ఉంటుందో ఉండదో. సో మనకి చూసారు కదా, క్యాన్సర్ హాస్పిటల్ నుంచి ఇలా పక్క స్ట్రీట్లోకి ఈటో రెస్టారెంట్, ఇక్కడ అదే హాస్పిటల్ ఉంటుంది అదే స్ట్రీట్లో. సో మనం అయితే వచ్చేసాం, చూద్దాం ఉన్నదో లేదో. ఇది వచ్చేసి మనకి ఎఫ్ స్క్వేర్ పైన ఉంటుంది ఫస్ట్ది ఫోర్ ఏఎం బిర్యానీ. ఉందో అయిపోయిందో ఏంటో చూడాలి. లేట్గా వస్తాయి కబాబ్లు. మటన్ అయిపోయింది, ఎగ్ అయిపోయింది, ఓన్లీ కబాబు రైస్. దమ్ అయిపోయింది. సో కబాబ్ ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. దమ్ పీస్ సిక్స్ కల్లా ఇక్కడ బిర్యానీ క్లోజ్ అయిపోయింది చూడాలి.
దీని రుచి నేను ఏమని చెప్పాలి?
నేనైతే బాగుంది పీస్, కబాబ్ పీస్ చాలా బాగుంది. రైస్ కొంచెం మొత్తం మొత్తంలో ఉంది, చూడాలి ఉంటుందో. బిర్యానీ రైస్ అయితే బాగుంది, కాకపోతే ఇది మన రైస్ స్టైల్ కాదు, ఇది బెంగళూరు దున్నే టైప్ స్టైల్ బిర్యానీ అంటారు కదా, ఆ టైపు. సో మనకులాంటివి ఎక్స్పెక్ట్ చేయకండి, స్పైసీస్ తక్కువ ఉంటే ఎర్లీ మార్నింగ్ కదా ఎలాగైనా కానీ. కానీ ఈ పీస్తో దీన్ని ఇలా పీకి ఈ రైస్తో కలిపి తింటే మాత్రం ఆహా. దొంగ మార్నింగ్ బిర్యానీ తినొచ్చు, డైలీ టిఫిన్ మనిషి, అంత బాగుంది టేస్ట్. ఓకే చెప్పు. మా ఇంకో బిర్యానీ ఉంది కదా, ట్రై చేద్దాం అనుకుంటున్నాం కానీ సిక్స్ థర్టీ అయిపోయింది, ఎక్కడైపోయింది, అక్కడ ఉంటుందో లేదో తెలీదు, చూడాలి. మాట్లాడి
So let's try this one. Taste నిజంగా బాగుంది. నిజంగా ఫోర్ ఏఎంకి వస్తే వేడివేడిగా తింటే ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేయాలి. సో పొద్దున్న లెగడం మాత్రం చాలా కష్టం కదా. సో మీరు కూడా
సమ్మర్లో ఏంటమ్మా, సమ్మర్లో ఏంటమ్మా సిక్స్ థర్టీకే ఎండ, మామూలుగా లేదు ఎండ, రాడ్ అయిపోతుంది.
ఇప్పుడు సిక్స్ థర్టీ అయ్యింది, ఎండ చూసారు ఎలా పడుతుందో ముఖం మీద. మీరు కూడా ట్రై చేసారా ఫోర్ ఏఎం బిర్యానీ?
ఇది ఎందుకు నా రడ్డు చేతి ఇలా ఎట్టే ఎందుకు ఈ ఆ చెయ్యి ఎట్టే మళ్ళీ
సో మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేసారా? చేస్తే మీకు కాకినాడలో ఎక్కడ నచ్చిందో కూడా చెప్పండి.
నా సొంత ఈ ఎగ్ పైన అనుకుంటున్నారు కదా, కాదు, ఈ చికెన్ పీస్ పైనే. కబాబ్స్ మాత్రం చాలా బాగుంది.
అలాగా మీకు మటన్ ఆర్ చికెన్ ఏది ఇష్టమో కూడా చెప్పండి.
నిజంగా చెప్తున్నాను, ట్రై చేయండి మరి, టేస్ట్ అయితే చాలా బాగుంది.
బెటర్ కొంచెం తొందరగా ట్రై చేయండి, వేడిగా తింటే బాగుంటుంది.
టేస్ట్ మాత్రం నిజంగా బాగుంది. టిఫిన్ మానేసి డైలీ బిర్యానీ తినేసి చాలా బాగుంది, అంత బాగుంది. ఇంకా ఇట్టు పడేసింది. నాకు కబాబ్ బిర్యానీ వచ్చింది దమ్ బిర్యానీ కన్నా, ఎందుకంటే కబాబ్ దమ్లో కొద్దిగా చప్పకుండా కాబట్టి పీస్ కబాబ్లో రోస్ట్ అయిపోయారు, చాలా బాగుంది. దీనికి టెన్ అవుట్ ఆఫ్ కబాబ్ బిర్యానీకి అయితే ఎయిట్ ఇవ్వచ్చు. అంటే మన సైడ్ స్పైసీ ఇష్టపడతారు కాబట్టి, సారీ స్పైసీ ఇష్టపడతారు కాబట్టి ఇది కొంచెం సాఫ్ట్గా ఉంది. నాకైతే బాగా నచ్చింది, నాకు ఇలాగే ఇష్టం బిర్యానీ. సో దీనికి టెన్ అవుట్ ఆఫ్ ఎయిట్ ఇవ్వచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంది.
మనం ఇందులో గోంగూర కర్రీ వేసుకుని ట్రై చేద్దాం ఒకసారి. పట్టుకో.
సో
సో దీనికి ఇది మెయిన్ మ్యాటర్. సో దీంతో ట్రై చేస్తే ఎలా ఉందో కూడా మనం చూద్దాం ఇప్పుడు. నిజంగా నాన్ వెజ్లో గోంగూర కాంబినేషన్ సూపర్ ఉంటుంది కదా.
నిజంగా నచ్చింది నాకు.
ఉప్పు లేదు గోంగూర.
అదే మరి నిజం చెప్ప. సరే మామ, నెక్స్ట్ అక్కడ బిర్యానీ దగ్గర కలుద్దాం. టేస్ట్ అయితే చాలా బాగుంది, అక్కడ ట్రై.